హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి టమాటో ఎండుమిర్చి చట్నీ చేస్తున్నానండి. సో చాలా టేస్టీగా వచ్చింది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఎన్ని టమాటోస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేయట్లేదు, టోటల్ ఎండుమిర్చితోటే చేస్తున్నాను. పుల్ల పుల్లగా టేస్టీగా భలే బాగుందండి. సో పచ్చి సారీ ఎండుమిర్చి ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు యాడ్ చేసుకోండి. ఎక్కువ పల్లీలు వేయకండి, మళ్ళీ టేస్ట్లెస్ అవుతుంది. సో ఎక్కువ పల్లీలు కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టూ స్పూన్స్ తోటి పల్లీలు తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఎండుమిర్చి అనేది ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ అతిగా ఫ్రై చేసుకున్న బ్లాకిష్గా చేసుకున్నా కూడా ఆ టేస్ట్ అనేది రాదు అండి. మనం మిక్సీ పట్టేసరికి మొత్తం టేస్ట్ అనేది వేరే అయిపోతుంది. సో ఈ విధంగా మామూలు ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యేలాగా ఎండుమిర్చిని తీసేసుకుంటే సరిపోతుందండి. సో పల్లీలను వేంపేసేయండి. పల్లీలు కూడా ఎక్కువ తీసేసుకోవద్దు, ఒక టూ మినిట్ టూ స్పూన్స్ వరకు తీసేసుకుంటే సరిపోతుందండి. పల్లీలను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చిటపటలాడేంత వరకు టప్మని ఒక వేగుతూ ఉంటే సౌండ్ వస్తుంది కదా అండి, అలా సౌండ్ వచ్చే వరకు ఉంచేసి తర్వాత తీసేస్తే సరిపోతుందండి. హెవీగా వేంపినా కూడా మాడిపోయినట్టు అయి మాడు స్మెల్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు అందులోనే ఒక రెండు గుప్పల వరకు పుదీనా యాడ్ చేస్తున్నానండి. పుదీనా క్వాంటిటీ ఎక్కువ తీసేసుకోండి. ఎక్కువ తీసేసుకుంటేనే ఈ ఎండుమిర్చి ఫ్లేవర్కి టమాటోకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. మీరు పుదీనా తక్కువ తీసుకొని టమాటోస్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఆ టేస్ట్ అనేది రాదు. సో పుదీనాని కూడా పచ్చివాసన పోయేంత వరకు చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా చక్కగా ఫ్రై చేసేయండి. మంచి స్మెల్ లేపు మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మనం ఎంత మంచిగా ఫ్రై చేస్తామో అంత టేస్టీగా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే టమాటోస్ క్వాంటిటీ వచ్చేసి మనం ఒక త్రీ ఫోర్ వరకు తీసేసుకోండి. ఎక్కువ తీసేసుకున్నా కూడా అంత టేస్ట్గా ఉండదు. సో అందుకనేసి ఒక త్రీ ఫోర్ వరకు తీసేసుకోండి. నేను ఫోర్ ఒకటి చిన్న తీసేసుకున్నాను. సో టమాటోస్ ఈ విధంగా కుక్ చేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసాను. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టమాటో స్కిన్ అనేది పైన లేయర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్, అందులోనే జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని అందులోనే వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి కూడా యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లి క్వాంటిటీ కాస్త ఎక్కువ తీసేసుకోండి, తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో ఇప్పుడు టమాటోస్ చల్లారి చల్లారబెట్టేసుకొని చల్లారిన తర్వాత అందులోనే నానబెట్టిన చింతపండు యాడ్ చేస్తున్నానండి. నేను డ్రైది వేయట్లేదు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా యాడ్ చేశాను. మనకి కొంచెం డ్రైగా అనిపించింది అనుకోండి, ఆ వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మిక్సీ పట్టేసాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసైనా లేకపోతే ఆయిల్ హీట్ చేసేసుకొనైనా వేడివేడి అన్నంలో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకనే కాదు, ఇడ్లీలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. So thank you for watching.